Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుసుకునబోయే టాపిక్ మానవ శరీరం యొక్క రహస్యాలు, అమేజింగ్ హ్యూమన్ బాడీ ఫ్యాక్ట్స్. ఇది వినోదంగా ఉంటుంది, భయపడేలా ఉంటుంది. మీకు తెలుసా తుమ్ము వేగం ఎంత ఉంటుందో? మీకు తెలుసా జీవితాంతం మన చెవులు పెరుగుతాయని? మన శరీరంలో వెలుతురు వస్తుందని మీకు తెలుసా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. మన వేలికి ఎలాగైతే ఫింగర్ ప్రింట్స్ ఉంటాయో అలానే మన నాలుకకు కూడా ఉంటాయి. అలాంటి ఫింగర్ ప్రింట్స్ ఒకరిని పోలి ఒకరికి ఉండవు. మన శరీరం తక్కువ మోతాదులో కాంతిని వెదజల్లుతుంది, కానీ అది మన కంటికి కనిపించదు. అది మీకు తెలుసా? మన చెవులు జీవితాంతం పెరుగుతూనే ఉంటాయి. మన శరీరంలో మన కణాల కంటే బ్యాక్టీరియానే ఎక్కువ ఉంటుంది. మనం ఒకసారి తుమ్మినప్పుడు ఆ తుమ్ము వేగం హండ్రెడ్ కిలోమీటర్ ఫర్ అవర్ వేగంతో వెళ్తుంది. సేమ్ అలానే దగ్గినప్పుడు మాత్రం అరవై కిలోమీటర్ల స్పీడ్తో, సిక్స్టీ కిలోమీటర్ ఫర్ అవర్తో వెళ్తుంది. మీరు వింటున్న సంగీతానికి తగినట్టుగా మన హృదయ స్పందన కూడా మారుతుంది, తెలుసా మీకు ఇది? ఉదయం మన ఎత్తు కొంచెం ఎక్కువగా ఉంటుంది, రాత్రికి తగ్గిపోతుంది. గడ్డం వెంట్రుకలు శరీరంలోనే వేగంగా పెరిగే వెంట్రుకలు. మన చర్మం ప్రతి నెల కొత్తదిగా మారుతుంది, మీకు తెలుసా? అప్పుడే పుట్టిన పిల్లల్లో మూడు వందల ఎముకలు ఉంటాయి, కానీ పెద్దవారిగా మారేలోపు రెండు వందల ఆరుగా మారుతాయి. అంటే ఎముకలు ఎముకలు కలిసి రెండు వందల ఆరుగా మారుతాయి. మన చిన్న ప్రేగు పొడవు ఆరు నుండి ఎనిమిది మీటర్ల వరకు ఉండొచ్చు. మన దవడ కండరాలు శరీరంలోనే అత్యంత బలమైనవిగా ఉంటాయి, మీకు తెలుసా? మనం ఒక నిమిషానికి సగటున ఇరవై సార్లు కనురెప్ప ఆడిస్తాం. మనం గంటకు సుమారు నలభై వేల చర్మ కణాలను విడదీయడం జరుగుతుంది. మన ఊపిరితిత్తుల ఉపరితల విస్తీర్ణం సుమారు డెబ్బై చదరపు మీటర్లు, అంటే దాదాపుగా టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది. ఎక్కువగా కలలు కంటున్నారంటే వారికి ఎక్కువగా ఐక్యూ ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరి శరీరానికి ప్రత్యేకమైన వాసన ఉంటుంది. అయితే ఒకే వాసన కలిగిన ఉన్నవాళ్ళు ఐడెంటికల్ ట్విన్స్ మాత్రమే. మీకు తెలుసా, మన మెదడు సుమారు ట్వంటీ వాట్స్ విద్యుత్ను ఉత్పత్తి చేస్తుంది. మన శరీరంలోని రక్త కణాలను కలిపితే సుమారుగా భూమిని రెండుసార్లు చుట్టేంత పొడవు ఉంటాయి. మన శరీరంలో ఉన్న ఎముకలు ఉక్కు కన్నా అత్యంత బలంగా ఉంటాయి. మన కడుపులోని ఆమ్లం రేజర్ బ్లేడ్లను కూడా కరిగించగలుగుతుంది. మన ముక్కు వన్ ట్రిలియన్ వాసనలను కూడా గుర్తించగలుగుతుంది. ఒక వెంట్రుక సుమారు వంద గ్రాముల బరువును మోయగలుగుతుంది. మన కళ్ళ చుట్టూ ఉండే కండరాలు రోజుకి లక్ష సార్లు కదులుతాయి. మన శరీరంలో ఉన్న వేడి ముప్పై నిమిషాల్లో నీటిని మరిగించగలదు.
మన చేతుల్లో ప్రముఖమైన చేతిలోనే వేలి గోర్లు వేగంగా పెరుగుతాయి. మన కాలేయం డెబ్బై ఐదు శాతం తొలగించినా కూడా తిరిగి పునరుత్పత్తి చేసుకుంటుంది. భావోద్వేగాలతో వచ్చే కన్నీళ్ళలో నొప్పిని తగ్గించే హార్మోన్లు ఉంటాయి. మన నాలుకలో ఎనిమిది కండరాలు ఉంటాయి. ఇవన్నీ సమన్వయంగా పనిచేస్తాయి. మన పళ్ళ శ్రేణి కూడా ఒక్కొక్కరికి ప్రత్యేకంగా ఉంటుంది. ఇవి వేలిముద్రలాగానే ఉంటాయి. అంటే ఒకరిని పోలి మరొకరికి ఉండవు. కొందరు వ్యక్తులు వంద మిలియన్ల రంగులను చూడగల సామర్థ్యం కలిగి ఉంటారు. వారిని టెట్రాక్రోమాట్స్ అంటారు. మన చెవి లోపల ఉన్న ద్రవం మన శరీర స్థిరత్వాన్ని నియంత్రిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, comment. Jai Hind.